మహోపకారి సర్వశక్తిమంతుడా, నీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సాయంకాల సమయంలో నీ సింహాసనాన్ని దర్శిస్తున్నాం నా తండ్రి ప్రభా. అయ్యా, మా మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్న తండ్రి. చాలా దినములకు నా తండ్రి ప్రభా, మా మేనత్త గారి పెద్ద అత్తమ్మ దగ్గరికి నా తండ్రి ప్రభా, ఈ రీతిగా నా తండ్రి కలుసుకొనుటకు ఇచ్చిన ఈ తరుణమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నా తండ్రి ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్న ప్రభా. ఎన్నో దినముల కానుంచి నా తండ్రి ప్రభా, అత్తమ్మను కలవాలి, చూడాలని ఎంతగానో ఆశపడి ఉన్నప్పుడు నా తండ్రి ప్రభా, నా కోరికను మీరు తీర్చి నా తండ్రి ఈ రీతిగా నా తండ్రి కలుసుకొని అత్తమ్మతో కొద్ది సమయం నా తండ్రి సంతోషించుటకు ఇచ్చిన ఈ తరుణమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా, బిడ్డకు నా తండ్రి మంచి ఆయురారోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. వృద్ధాప్యంలో ఉంటుండగా నీ సన్నిధి కృప తోడుగా ఉంచండి ప్రభా. శిరస్సు మొదలుకొని పాదాల వరకు నీ శక్తిని బలము చేత నింపండి ప్రభా. శరీరంలో ఉంటున్న ప్రతి బలహీనతను యేసుక్రీస్తు నామంలో గద్దిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన స్వస్థతను ఇవ్వండి ప్రభా. అయ్యా, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా, నా తండ్రి నడుములో ఉంటున్న నొప్పి నుంచి విడిపించి సంపూర్ణమైన స్వస్థతనిచ్చి తను సొంతగా నా తండ్రి ప్రభా, ఇప్పటి వరకు నువ్వు ఎంతగానో మంచి ఆరోగ్యవంతురాలుగా చేసి నా తండ్రి ఎంత చక్కగా నడుచుటకు నువ్వు ఇచ్చిన శక్తిని బట్టి నీకు వందనాలు. ఇంకా సంపూర్ణంగా నడుచుటకు నా తండ్రి సంపూర్ణమైన స్వస్థత బిడ్డకు మీరు కలగజేసి దీర్ఘాయువు చేత నింపి నా తండ్రి ప్రభా, సుఖ జీవంతో గడుచు సంవత్సరంలో శాంతిని కలగచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. తనకిచ్చిన సంతానమును మీరు దీవించి మీరు ఆశీర్వదించండి ప్రభా. అయ్యా, బావను మీరు కాపాడండి ప్రభా. దూర దేశాల్లో అతని ప్రభా, అయ్యా, ఊర్లలో ఉన్న అతను జాబు చేస్తుండగా రాకపోకల కృపాక్షేమాలు తోడుగా ఉంచి అయ్యా క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొస్తున్న తండ్రి నీకు వందనాలు. నీ కుమారుని ఎంతగానో దీవించావు నా తండ్రి ప్రభా. అక్కను బట్టి నీకు వందనాలు ప్రభా. అక్కను కూడా నా తండ్రి ప్రభా, నా తండ్రి అయ్యా, అత్త ఎడల నా తండ్రి ఎంతో దయాగుణాన్ని ఇచ్చి నా తండ్రి ఎన్నో సేవలు చేయుటకు నువ్వు ఇచ్చిన మంచి జ్ఞానాన్ని, మంచి ఆలోచన శక్తిని బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభా. అక్కకి ఇచ్చిన ఓర్పును బట్టి నీకు వందనాలు ప్రభా. నువ్వు చూపు బుద్ధి విషయమై నీకు ప్రతిఫలం కలుగునని సెలవిచ్చిన తండ్రి. అవు తండ్రి ప్రభా, మనం ఏది విత్తుతామో అది చేస్తామని నువ్వు సెలవిచ్చిన తండ్రి. అయ్యా, బిడ్డకు నా తండ్రి ప్రభా, ఒక తల్లిలాగా బిడ్డను తల్లి అత్తమ్మను చూసుకున్నటకు నువ్వు ఇచ్చిన మంచి జ్ఞానాన్ని, ఆలోచనను బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ తనకుంటున్న ప్రతి బలహీనతలను శక్తిని చేత నింపండి ప్రభా. ఆ కాళ్ళలో ఎముకల్లో ఉంటున్న ప్రతి కీళ్ళ నొప్పి, నరాల నొప్పిని యేసుక్రీస్తు నామంలో గద్దిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన స్వస్థతనిచ్చి తన ఆరోగ్యవంతురాలుగా చేసి అయ్యా తన పనులు తను చేసుకుంటకు నువ్వు ఇస్తున్నందుకు శక్తిని బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభా. ఇంకా మంచి ఆయురారోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. బిడ్డల చదువులలో నీ సన్నిధి కృప తోడుగా ఉంచండి ప్రభా. అయ్యా, పిల్లల చదువులలో అతను సంపూర్ణంగా చేసుకొని అతను మంచి ఉద్యోగాలు స్థిరపరిచి అయ్యా వారిని ఒక ఉన్నత స్థానంలో చూడగోరుచున్నాం నా తండ్రి ప్రభా. తగిన సమయంలో మంచి జీవిత భాగస్వాములనిచ్చి ఘనమైన వివాహం జరిపించమని ప్రార్థిస్తున్న తండ్రి. అయ్యా, కుటుంబాన్ని అతన్ని కృపాహస్తాలకు సమర్పిస్తున్న ప్రభా. చాలా దినములకు ఈ రీతిగా కలుసుకున్నటకు ఈ అతని ప్రభా నిన్ను అతను సంతోషించుటకు ఇచ్చిన తరుణమును బట్టి నీకు వందనాలు. నీ రాకడ ఆలస్యమైతే మరలా ఈ రీతిగా అతన్ని కలుసుకొని ప్రభా, అయ్యా అతన్ని మరలా కలుసుకొని నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా కలగచేయమని ప్రార్థిస్తూ అత్తమ్మను, బావను, తన అక్కను, పిల్లల్ని నీ కృపాహస్తాలకు సమర్పిస్తూ ఈ గృహం చుట్టూ నీ కంచె కాపుదల ఉంచమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. కలుగును గాక. ఆమేన్.
చల్లగా పోయి రండి.
మంచిగా.